ప్రియులారా, మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామంలో మీకు శుభోదయం. ఆయనను గూర్చి అనుదిన ఆత్మీయ ఆహారం మే 11 శనివారం. నేటి మన ధ్యాన లేఖనం రోమీయులకు వ్రాసిన పత్రిక మొదటి అధ్యాయం 16వ వచనం. సువార్తను గూర్చి నేను సిగ్గుపడువాడను కాను, ఎలయనగా నమ్ము ప్రతివానికి మొదట యూదునికి గ్రీసు దేశస్థునికి కూడా రక్షణ కలుగజేయుటకు అది దేవుని శక్తి అయి ఉన్నది. వ్యాఖ్యాన అంశం: సువార్తను గూర్చి నేను సిగ్గుపడువాడను కాను. వ్యాఖ్యానాంశం: సువార్తను గూర్చి నేను సిగ్గుపడువాడను కాను. వ్యాఖ్యానం: పౌలు సిగ్గుపడటానికి చాలా కారణాలు ఉన్నాయని నిన్నటి సంచికలో సూచాం. ఈరోజు పౌలు సువార్త విషయం సిగ్గుపడకపోవటానికి కారణాలు 4 చూద్దాం. సువార్త రక్షించటంలో దేవుని శక్తి. 4 ప్రాముఖ్యమైన విషయాలు చూద్దాం చూడండి. శక్తి అంటే దేవునిలో దాగి ఉన్న బలం, సామర్థ్యం, పరాక్రమం అని అర్థం. దేవుడు అమిత బలశాలి, సర్వశక్తిమంతుడు, బలశౌర్యం గలవాడు. ఆయన ఏమనుకుంటే అది చేయగలడు. దేవుడు ఈ లోకానికి సువార్తను పంపించడం ద్వారా ప్రేమపూర్వకంగా తన శక్తిని చూపాలనుకున్నాడు. దేవుడు అమిత బలాఢ్యుడు కనుక మనుషులందరినీ భూమి మీద లేకుండా తుడిచివేయగలడు. కానీ మనుషులకు రక్షణ సువార్తను అందించాలని దేవుడు తీర్మానించుకున్నాడు. ఇక్కడ మనకు ఒక విషయం అర్థమవుతుంది. దేవుని లక్షణం ప్రేమ. ఆయన కృపా సత్య సంపూర్ణుడు. ఆయన రక్షణకర్త అయిన దేవుడు. కనుకనే మనుషులు రక్షణ పొందాలని ఇచ్చయించి ఆయన సువార్తను పంపించాడు. రెండవది, రక్షణ అనే పదం లోకంలో ఉన్న ప్రజలందరూ అర్థం చేసుకోవాలి, గ్రహించాలి. లోకానికి ఏకైక నిరీక్షణ దేవుని రక్షణ. రక్షణ అంటే నశించిపోకుండా తప్పించబడటం. రక్షణ అంటే పాపం నుండి విడుదల. రక్షణ అంటే భవిష్యత్తులో దుష్టత్వం, భ్రష్టత్వం నుండి విడుదల. రక్షణ అంటే శత్రువుల ఆపదల నుండి విడుదల. మూడవదిగా, పౌలు సువార్త విషయం సిగ్గుపడకపోవటానికి కారణం నమ్మిన వారినందరినీ దేవుడు రక్షిస్తాడు.
రక్షణకు ఒకే ఒక షరతు నమ్మకం. అయితే ఇక్కడ మరో విషయం కూడా మనసులో పెట్టుకోవాలి. నమ్మిన వ్యక్తి దేని మీద లేదా ఎవరి మీద నమ్మకం పెట్టాడో దానికి బద్ధుడై ఉండాలి. ఒక వ్యక్తి బద్ధుడు కాలేదు అంటే అతడు నమ్మలేదన్నమాట. నిజమైన నమ్మకం సమర్పణే. కనుక తనను తాను సువార్తకు అప్పగించుకున్న వ్యక్తిని దేవుడు రక్షిస్తాడు అని. ఇక నాలుగవదిగా పౌలు సువార్త విషయం సిగ్గుపడకపోవటానికి కారణం దేవుడు అన్ని జాతుల వారిని, యూదులను, యూదేతరులను రక్షిస్తాడు. ఇక్కడ మనం చదువుకున్న లేఖన భాగంలో మొదట అనే మాట పక్షపాతాన్ని సూచించటం లేదు, కాలక్రమంలో మొదట అని అర్థం. దేవుడు పక్షపాతి కాడు, అన్యుల కంటే యూదులను ఎక్కువగా ప్రేమించడం లేదు. దీని అర్థం ఏంటంటే సువార్త మొదట యూదుల వద్దకు కొనిపోవాలి. దేవుడు తన వాక్యాన్ని ప్రవక్తలను, చివరకు తన కుమారుని పంపటానికి వారు సాధనాలు. అందువల్ల మొదట వారికి సువార్త అందాలి, ఆ తరువాత తక్కిన వారందరికీ. ఇక్కడ రెండు విషయాలు చూస్తున్నాం. సువార్త దేవుని శక్తి, అది మనిషితో జాతితో ప్రమేయం లేకుండా ఎవరికైనా అందుతుంది. రెండవది, అందువలన సువార్తకు ఎవరూ మినహాయింపు కాదు. చూడండి, యోహాను సువార్త 7వ అధ్యాయం 37వ వచనం, రోమపత్రిక 10వ అధ్యాయం 12, 13 వచనాలు, మొదటి తిమోతి పత్రిక 2వ అధ్యాయం 4వ వచనం, అలాగే ప్రకటన గ్రంథం 22వ అధ్యాయం 17వ వచనం. మనుషులందరూ రక్షణ పొంది సత్యమును గూర్చిన అనుభవజ్ఞానము గలవారై ఉండాలన్న దైవేచ్ఛ పౌలును సిగ్గుపడనీయలేదు సువార్త విషయంలో. శుభములతో వందనాలు.